నమస్తే అన్న, అందరూ బాగున్నారా? నేనైతే ఈ వీడియోకి చాలా రిస్క్ చేసి వీడియో తీసుకొని వచ్చాను. ఒకటి, Kuwait ఆడవాళ్ళు తిరిగే ఏరియా అది. మన మాలియాకు మన ఇండియా వాళ్ళు వెళ్తుంటారు కదా, ఆ మాదిరి ప్రతి శుక్రవారం కూడా Mubarakiya Market అంటే Kuwait లో ఆడవాళ్ళు అందరూ కూడా అక్కడ ఉంటారనమాట. వీళ్ళకు పర్చేసింగ్ ఏరియా, పర్చేసింగ్ దాంట్లో అదొకటి, ఓకేనా? Kuwait వాళ్ళు వెళ్ళే మార్కెట్ లో అదొకటి, ఓకేనా? నేను అక్కడికి వెళ్ళి వీడియో ఇంత రిస్క్ చేసి తీసుకొని వచ్చానంటే మీ దగ్గర నుంచి నేను ఒకటే కోరుతున్నాను, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మరవద్దండి. అదొక్కటే నేను కోరుతున్నాను. ఇలాంటి వీడియోలు ఇంకా వస్తాయి, ఓకేనా? అలాగే లైక్ ఒకటి వేయండి, మరవద్దండి.
కల్ ముబారక్ మార్కెట్ ఇది. అంటే ఇది దగ్గర దగ్గర 200 ఏళ్ల నాటి చరిత్ర దాచుకుని ఉన్నటువంటి మార్కెట్ ఇది. దీంట్లో అవైలబిలిటీ చాలా ఉంటాయి అనమాట. మొత్తం కూడా హ్యాండ్ మేడ్ ఉంటాయి, డ్రెస్సెస్ కానీ అలాగే పర్ఫ్యూమ్స్ కానీ ఇవన్నీ కూడా. అంతేకాకుండా వీళ్ళు ఆయిల్ పడకముందు అయితే, ఒకప్పుడు ఆయిల్ పడకముందు Kuwait లో ఇది పెద్ద వాణిజ్య కేంద్రంగా ఉండేదన్నమాట. మొత్తం చేపలు కానీ ఇవన్నీ కూడా ఇక్కడ నుంచే ఎక్స్పోర్ట్ అయ్యేటివి, ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ అయ్యేటివి అనమాట.
Kuwait లో ఉండేవాళ్ళు అలాగే Kuwait కి టూరిస్టులుగా వచ్చేవాళ్ళు ఇక్కడ చూడదగిన ప్రదేశాల్లో Kuwait టవర్స్ 1, గ్రాండ్ మసీద్ 2, లిబరేషన్ టవర్, అలాగే అల్ సహోదా పార్క్, చిట్ట చివరగా సూక్ అల్ ముబారకియా. ఇది ఈ మార్కెట్ వచ్చి 200 ఏండ్ల చరిత్రను దాచుకుని ఉన్నటువంటి మార్కెట్. ప్రతి శుక్రవారం మనం ఎలాగైతే మాలియాకు వెళ్తామో, ఇండియా వాళ్ళు కానీ ఇతర దేశస్తులు మాలియాకు ఎలా వెళ్తారో, ప్రతి కువైటీ కూడా ఈ సూక్ అల్ ముబారకియా మార్కెట్లోకి వస్తారనమాట. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ లోనే ఉన్నాం మనము. లోపలికి పోయే కొద్దికి ఎంతమంది జనాలు ఉంటారో మీరే చూడండి, అంతా కువైటీలో ఇక్కడ ఉండేది. ఇది Kuwait కి అత్యంత పురాతనమైన మరియు ప్రసిద్ధి చెందిన సంప్రదాయ మార్కెట్లలో ఒకటి. సుమారు 200 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ సూక్ చమురు కనుగొనక ముందు నుంచి కూడా Kuwait కు వాణిజ్య కేంద్రంగా ఉంది. ఈ మార్కెట్లోకి అడుగు పెట్టగానే మీరు పాత Kuwait వాతావరణాన్ని అనుభూతి చెందుతారు. ఈ మార్కెట్లో ఉండే కట్టడాలు అలాగే ఇరుకైన సందులు ఇవంతా కూడా మీకు పాత Kuwait ని అనుభూతి చెందే విధంగా చేస్తాయి. Kuwait రాజు అమీర్ షేక్ ముబారక్ అల్ సబా పేరు మీద దీనికి ముబారకియా అని పేరు పెట్టారు. ముఖ్యంగా ఈ మార్కెట్లో దొరికే వస్తువులు కువైటీ సంప్రదాయ వస్త్రాలు, అలాగే మసాలాలు, అలాగే డ్రై ఫ్రూట్స్, పురాతన వస్తువులు, బంగారం, అలాగే వివిధ రకాల ఆహార పదార్థాలు, ముఖ్యంగా లోకల్ వంటకాలు. ఇక్కడైతే కువైటీ వాళ్ళు తినే లోకల్ వంటకాలు అలాగే స్ట్రీట్ ఫుడ్స్ లాంటివి కూడా ఇక్కడ ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. కువైటీ సంప్రదాయ వంటకాలు తినాలంటే ఈ మార్కెట్లోకి రావాలి. అలాగే ఫిష్ మార్కెట్ కూడా ఇక్కడ ఎంతో ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా పాతకాలపు భవనాలు, ఆ భవనాల మధ్యలో టీ షాపులు. వీళ్ళు టీలు ఎక్కువ తాగుతారు కువైటీ వాళ్ళు. టీ కానీ, గవ్వా కానీ, కాఫీ కానీ, బ్లాక్ కాఫీ ఇవన్నీ ఎక్కువ తాగుతారు. కూర్చొని సంప్రదాయంగా తాగే టీ షాపులు అలాంటివి ఇక్కడ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ మార్కెట్లోకి మనం అడుగు పెడతానే అత్తర్ వాసన వస్తుంది, గమ్మని కొడుతుంది అనమాట. మొత్తం ఈ మార్కెట్ తిరిగేంతసేపు మీకు మసాలాలు, మసాలాలు, అలాగే అత్తర్ సెంటు, ఈ స్మెల్ ఎక్కువ ఉంటుంది అనమాట. మొత్తం అత్తర్ షాపులు, మసాలా షాపులు ఎక్కువ ఉంటాయి ఈ చుట్టుపక్కల కూడా. అలాగే ఈ మార్కెట్లో Kuwait లోనే మొట్టమొదటి మసీద్ ఆయిల్ నిల్వలు పడక ముందు నుంచి ఇక్కడ ఒక మసీదు కూడా ఉంది. ఆ మసీదు ఎప్పటి నుంచో ఉన్న మసీదుల్లో ఇది ఒకటి. ఫస్ట్ తొలి మసీదు ఇక్కడే ఉండేది. పర్షియా, ఇండియా మరియు ఆఫ్రికాల నుండి ఇక్కడికి జనాలు వచ్చి వ్యాపారం చేసుకొని, వ్యాపారం పూర్తయ్యాక మళ్ళీ వాళ్ళ వాడల్లో వాళ్ళు వాళ్ళ దేశాలకు వెళ్ళిపోయే వాళ్ళు అనమాట. అప్పట్లోనే, ఎప్పుడు 19, 20వ శతాబ్దంలోనే, అప్పట్లోనే చాలా పెద్ద వాణిజ్య కేంద్రంగా ఉండేది ఇది. గల్ఫ్ యుద్ధంలో ఈ మార్కెట్ చాలా వరకు దెబ్బతింది. కానీ దాని తర్వాత మళ్ళీ దీన్ని పాత మార్కెట్ ఎలా ఉండిందో అలాగే దీన్ని ఆల్టరేషన్ చేస్తూ వచ్చారనమాట. ముఖ్యంగా ఈ మార్కెట్ గురించి చెప్పుకోవాల్సింది గోల్డ్ అండ్ సిల్వర్. ముబారకియా ప్రత్యేకంగా బంగారు మరియు వెండి ఆభరణాలు ఇక్కడ లభిస్తాయన్నమాట. అది కూడా Kuwait వాళ్ళ సాంప్రదాయ వాళ్ళ మ్యారేజ్లకు వేసుకుంటారు కదా పెద్ద పెద్ద గోల్డ్ ఆభరణాలు, అలాంటివి ఇక్కడ ఎక్కువ లభిస్తాయి. ముఖ్యంగా ఈ మార్కెట్లో వచ్చి కొనాల్సినవి వచ్చి ఒకటి అత్తర్, రెండు మసాలా దినుసులు, ఇంకొకటి వస్త్రాలు, కువైటీ వస్త్రాలు, అలాగే మ్యాట్లు, కింద ఫ్లోర్ మ్యాట్లు కూడా పెద్ద పెద్ద మ్యాట్లు కూడా ఇక్కడ లభిస్తాయి అన్నమాట. ఈ వస్త్రాలు అలాగే ఫ్లోర్ మ్యాట్లు ఇవన్నీ కూడా మొత్తం హ్యాండ్ మేడే అనమాట. మిషన్లతో తయారు చేసేటివి అయితే ఇక్కడ ఉండవు, మొత్తం హ్యాండ్ మేడ్ తోనే తయారు చేసినట్టుగా ఇక్కడ దొరుకుతాయి. అత్తర్ పర్ఫ్యూమ్స్ అవైతే ఇక్కడ విరివిగా దొరుకుతాయి అనమాట. ఒక్క దినారు నుంచి మీరు పెట్టే కొద్దీ దొరుకుతాయి అనమాట. అంత ఫేమస్ ఇక్కడ. స్పెషల్ కువైటీ అత్తర్స్ అనేసి స్పెషల్ గా దొరికేటివి కూడా ఇక్కడ ఉంటాయి. ఇంకా ఈ వీడియోకి చివరగా చెప్పాల్సి వచ్చేది ఏమంటే ఒకటే, మీరు మన ఇండియాలో కానీ మీరు ఎక్కడ ఏ దేశంలో అయినా కానీ లోకల్ మార్కెట్లో ఎలా బార్గెనింగ్ చేస్తారో అలాగా ప్రతి షాప్లో కూడా బార్గెనింగ్ చేయొచ్చు అనమాట. గుడ్డల షాప్లో కానీ, బంగారు షాప్లో కానీ, అలాగే అత్తర్లు ఈ స్ప్రేల షాప్లో కానీ, మసాలా దినుసుల కాడైతే ఇంకా ఎక్కువ మనం బార్గెనింగ్ చేయొచ్చు. ఎవరైనా కానీ ఇండియాకి కానీ సాఫర్ కానీ ఇండియాకి వెళ్ళే వాళ్ళు కానీ ఎవరైనా కానీ మసాలా దినుసులు అయితే ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి, అలాగే స్వచ్ఛమైనవి ఉంటాయి అనమాట. ఇక్కడ మసాలాలు కల్తీలు గిల్తీలు అలాంటివి ఏవి ఇక్కడ ఉండవు అనమాట. డ్రై ఫ్రూట్స్ కూడా బాగుంటాయి ఇక్కడ. ఇంత దూరం వెళ్ళి నేను వీడియో తీసుకొని వచ్చి అందులో Kuwait వాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ తిరిగే దగ్గర నేను ఇంత కష్టపడి రిస్క్ చేసి వీడియో తీసుకొని వచ్చాను. మీ దగ్గర నుంచి నేను ఒక్కటే కోరుకునేది, ఒక లైక్ వేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక్కటే చేయండి, ఇంకేమి నేను మిమ్మల్ని అడగను. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.